హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈరోజు మా ఊరికి ఓటర్లను చైతన్యపరచడానికి ప్రజానాట్య మండలి వాళ్ళు వచ్చారు. అందులో భాగంగా ఈ వీడియో మీకోసం.
ఆడపిల్ల పుడితే ఇంట్లో లక్ష్మి అంటాం, ఒక దేవతగా పూజిస్తాం. అది మన భారతదేశంలోనే ఉంది, మన సాంప్రదాయంలోనే ఉంది. ఏ మతంలో పుట్టినా ఏ కులంలో పుట్టినా ఆడపిల్ల ఇంటికి దీపం. తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏడుంటాడు అంటే గెలిచినాక ఆయన హైదరాబాద్లో ఉంటాడు. ఆ అధికారంలో రాష్ట్రంలో ఏది అధికారంలో ఉంటే ఆయన పక్షాన్ని చేస్తారు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోడు, గ్రామంలో అంగన్వాడీల సమస్యలు పట్టించుకోడు, గ్రామ పంచాయతీ వర్గాల సమస్యలు పట్టించుకోడు. గ్రామంలో ఏమైనా చెడు రోగాలు వచ్చినా, గ్రామంలో ఏమైనా సమస్యలు వచ్చినా అవి పట్టించుకోడు. మీరు పుణ్యానికి వేసినారా ఓట్లు ఇలా నాకాడికి వచ్చారు అనే పరిస్థితి తిరగబడే రోజులు వస్తున్నాయి. అందుకే ప్రజానాట్య మండలి గ్రామ గ్రామాల ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఎవరైతే ప్రజల పక్షాన ఉండి పోరాడతారో ఆ పోరాడే వారికి పట్టం కట్టండి, పోరాడే వాళ్ళని ఎన్నుకోండి అని చెప్తూ మా ప్రజానాట్య మండలి పాట. ప్రజానాట్య మండలి ప్రజల కొరకు పాటుపడే చైతన్యపురవలి. ఓ ప్రజానాట్య మండలి ప్రజల కొరకు పాటుపడే చైతన్యపురవలి. జిందాబాద్ జిందాబాద్ ప్రజా కళల సారథి. జిందాబాద్ జిందాబాద్ ప్రజానాట్య మండలి. హిట్లరు పరిపాలనలో పాపిష్టుల రాజ్యంలో, ఆ హిట్లరు పరిపాలనలో పాపిష్టుల రాజ్యంలో ప్రజలకు తోడున్నావు, యుద్ధం వద్దన్నావు. పేదల బతుకులు పెనముల నుంచి పొయ్యిల పడ్డయ్యో దేవా. కంపెనీలేమో మూతలు పడ్డాయి, కార్మిక బతుకులు రోడ్డున పడ్డాయి, ఎగుమతులేమో ఎగల పడ్డాయి, రూపాయి విలువ సత్తిల పడ్డది. నిర్భర భారత్ నినాదమేది అమెరికా కాళ్ళను మొక్కెను మోదీ. వీళ్ళు ప్రపంచ బ్యాంకు తొత్తులురా రామ రామ, ప్రపంచ బ్యాంకు తొత్తులురా రామ రామ.
తేనె పూసిన సద్గురులో దేవదేవా, తేనె పూసిన సద్గురులో దేవదేవా.